Tollywood hero god of masses Balayya, director Bobby Kolli దర్శకత్వంలో రీసెంట్గా వచ్చిన మూవీ డాకు మహారాజ్. ఈ మూవీలో బాలయ్య సరసన జోడీగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా కోసం అభిమానులు కూడా ఒక రేంజ్లో ఎదురు చూశారు. ఫైనల్గా అంచనాలు అందుకున్న ఈ సినిమాని నెమ్మదిగా తెలుగుతో సహా ఇతర భాషల్లో కూడా రిలీజ్కి తీసుకువచ్చారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ప్రస్తుతం రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ని షేక్ చేసేలా వసూళ్ల సునామీ తీసుకువచ్చింది. ఇక ఇప్పుడు నార్త్ స్టేట్స్లో ఈ సినిమా రిలీజ్ చేశారు మేకర్స్. హిందీలో జనవరి 24 నుంచి థియేటర్లో బాలయ్య సందడి మొదలైంది. ఇప్పుడు అక్కడ కూడా బాలయ్య బాబు తన సత్తా చాటారు వసూళ్ల పరంగా. నార్త్లో బాలయ్య బాబు సినిమాని బాగానే డిజిటల్ మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఇందులో నార్త్ నటీనటులు నటించడం, అక్కడ కొంత భాగం షూటింగ్ చేయడంతో చాలామందికి ఇది ఓన్ అయింది. తొలి రోజు 2.5 కోట్లు తీసుకువచ్చింది నార్త్లో. రెండో రోజు 2 కోట్ల 50 లక్షలు, మూడో రోజు 2 కోట్ల 10 లక్షలు తీసుకువచ్చింది. నాలుగో రోజు 1 కోటి 25 లక్షలు, ఐదో రోజు 60 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 40 లక్షలు, ఏడో రోజు 36 లక్షలు, 10వ రోజు 21 లక్షల వసూళ్లు వస్తే 14వ రోజు 13 లక్షలు, 15వ రోజు 12 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. 18వ రోజు ఈ సినిమాకి 10 లక్షల రూపాయలు, 19వ రోజు 12 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. 20వ రోజు 11 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. హిందీ మార్కెట్ ముంబై సర్క్యూట్లో దాదాపు 1 కోటి 93 లక్షల వసూళ్లు వచ్చాయి. 12% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. సంక్రాంతి పండుగ బాలయ్యకు బాగా కలిసి వచ్చింది. మరోసారి డాకు మహారాజ్ సినిమాతో ఇది ప్రూవ్ అయింది. మాస్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుని సినిమా కలెక్షన్స్ ఒక రేంజ్లో తీసుకువస్తోంది. ఇక గ్రాస్ వసూలు ఈ సినిమాకు చూస్తే తొలి రోజు 56 కోట్లు తీసుకువచ్చింది. మూడో రోజు 92 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 8 రోజులకి 156 కోట్ల మార్క్ అందుకుంది. 13 రోజులకి 216 కోట్ల వసూళ్లు వచ్చాయి. 18 రోజులకి 244 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. 20 రోజులకి 250 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది గ్రాస్ పరంగా. ఈ సినిమా స్టోరీ దాదాపు నార్త్లో జరగడం, ఈ మూవీలో బాలీవుడ్ యాక్టర్స్ నటించడంతో నార్త్లో కూడా మంచి ఆదరణ వస్తోంది. సినీ ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం డాకు మహారాజ్ హిందీలో మొత్తం కలెక్షన్స్ 12 నుంచి 15% తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే 250 కోట్ల రూపాయల వసూళ్లు దాటాయి. ఇక తండేల్తో పాటు పట్టుదల మరికొన్ని సినిమాలు ఈ వారం కూడా రిలీజ్ అవడంతో థియేటర్ ఆక్యుపెన్సీ క్రమంగా తగ్గుతూ కనిపిస్తోంది. 12 నుంచి 18% ఆక్యుపెన్సీ కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తోంది. 150 నుంచి 170 చోట్ల ఇంకా డాకు మహారాజ్ సందడి చేస్తోంది. మరో వారం నుంచి 10 రోజుల పాటు ఈ సినిమా కొన్ని సెంటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.